Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిపట్నంలో ఎన్టీఆర్ బస్ షెల్టర్స్ను ప్రారంభించిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. దర్శిపట్నంలోని అద్దంకి రోడ్డు మరియు కుర్చేట్ రోడ్లలో ఎన్టీఆర్ బస్ షెల్టర్స్ను మరియు పట్టణంలోని ప్రముఖ కూడలిలో హైమాస్ట్ ఫ్లడ్ లైట్లను గురువారం సాయంత్రం గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నియోజకవర్గం టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దర్శి మున్సిపల్ అధికారులు మహేష్ తదితరులు అధికారులు పాల్గొన్నారు. అనంతరం లక్ష్మి మాట్లాడుతూ త్వరలో మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు కాబోతుందని గొట్టిపాటి లక్ష్మి వెల్లడించారు. ఆనాడు ఎన్టీఆర్ ప్రతి పేదవాడి ఆకలి తీర్చాలన్న మహోత్సవ లక్ష్యంతో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీలో కూడు గుడ్డ కల్పించాలని ఆ మహానాడు అడుగుజాడల్లో నేటి ప్రభుత్వం ముందుకు సాగుతుందని, నేడు రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లను ప్రారంభించారని, అదేవిధంగా త్వరలో దర్శిపట్నంలో కూడా అన్నా క్యాంటీన్ను ప్రారంభించుకుందామని, అదేవిధంగా వెనుకబడిన దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మార్చేందుకు నా వంతుగా నేను కృషి చేస్తానని, ముఖ్యంగా దర్శిపట్నాన్ని సుందరంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యమని అన్నారు. అంతేకాకుండా ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించేందుకు చర్యలు తీసుకుంటానని, ఇటీవల శ్రీశైలానికి కూడా దర్శి ప్రాంతం నుండి ఒక బస్సును కూడా ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో దర్శిపట్నంలోని దర్శి నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.